అయితే మన ముధోల్ నియోజకవర్గంలోనే మోస్ట్ సీనియర్ లీడర్, మన పేదల పెన్నిది, అదే బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు ఏ రాత్రికి వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా కూడా వాళ్ళ యొక్క సమస్యలను క్షణాల్లో పరిష్కరించే నాయకుడు మన నారాయణరావు పటేల్ గారు ఇలా ప్రెస్ మీట్ నిర్వహించిందన్నమాట. అవు, ఈ ప్రెస్ మీట్ ఎందుకయ్యా నిర్వహించిండు అని అనుకుంటున్నారా? అయితే ఈ ప్రెస్ మీట్లో మన నారాయణరావు పటేల్ గారు గత 5-6 నెలల నుంచి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఆయన తీసుకొచ్చినటువంటి ఫండ్స్ గురించి, గట్లనే ఏ ఊళ్ళో ఏ మోరేషన్లు, ఏ రోడ్ వేసిండ్లు, ఏ గుడి కట్టిండ్లు, ఎక్కడ ఏం చేసిండ్లు అనే దాని గురించి ఇగో క్లియర్గా, క్లారిటీగా, క్లుప్తంగా వివరణ ఇచ్చిండన్నమాట. అంతేకాకుండా గత 4-5 నెలలనే 10 నుంచి 12 కోట్ల రూపాయల వరకు ఆయన తీసుకొచ్చి ఇగో ఈ నియోజకవర్గానికి డెవలప్మెంట్ దిశగా తీసుకెళ్తున్నారన్న ఉద్దేశంలో వాళ్ళు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఇక సార్ క్లారిటీగా, క్లియర్గా, క్లుప్తంగా వివరించి చెప్తున్నారు. ఇక మొత్తం మీరే వినండి, వింటే మీరే మొత్తం ఈ ఆశ్చర్యానికి గురవుతున్నారన్న మాట సార్ చెప్పే మాటలు.
ఎన్నికల సందర్భంగా మా కార్యకర్తలు గట్టిగా కృషి చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల కంటే ఓట్ల శాతం పరంగా జిల్లాలో మూడో స్థానానికి 67,000, 68,000 ఓట్లు వేయడం జరిగింది. వాళ్ళందరికీ, కష్టపడిన కార్యకర్తలకు, ఓట్లు వేసిన ఓటర్ దేవుళ్ళకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుతూ, ఈరోజు దేశంలో ఏ ప్రభుత్వం ఉన్నా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ పరిపాలిస్తుంది. మన అందరిపైన, నా ఒక్కటిపైన కాదు, మన కార్యకర్తలందరిపైన సామాన్య ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో అది తీర్చే బాధ్యత మనది. మనం అధికారంలో ఉన్నాం. వాళ్ళ సమస్యలు మనము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే త్వరగా పరిష్కారం అవుతుందని ప్రజలకు నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకాన్ని వమ్మ చేయకుండా ఓట్లు వేసినప్పుడు ఆ పాల మాదిరిగా పొంగిపోకుండా, మళ్ళా కుంగిపోకుండా మనం ఉండొద్దు. ఈ 30 సంవత్సర రాజకీయ జీవితంలో చాలాసార్లు మనం ఎన్నికల్లో ఓడాం, గెలిచాం. మరి మీరు కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాం మీకు. మహారాష్ట్రలో నిన్న మొన్ననే 15 రోజుల క్రితం ఫడ్నవీస్ గారు అన్నారు. ఏమన్నారు? శరద్ పవార్ గారి శకం ముగిసింది. అదే శరద్ పవార్ గారు 10 సీట్లు నిల్చోబెడితే 8 సీట్లు గెలిపించారు. ఈ ప్రజలు ఎప్పుడు ఎవరు గెలిపిస్తారు, ఎవరికి ఆదరిస్తారు, ఎవరికి కింద పడేస్తారు వాళ్ళకి తెలుసు. ఆంధ్రప్రదేశ్లో 151 సీట్లతో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు 5 years అన్ని పథకాలు చేశారు. ప్రజలకు నచ్చలేదు. ఆయన 11 సీట్లు ఇచ్చి 163 సీట్లు చంద్రబాబు గారి కూటమికి ఇవ్వడం జరిగింది. మరి బీజేపీ వాళ్ళ నినాదం ఉండే, ఏక్ బార్ 400 పార్, వాళ్ళు 232 పార్ కానీ లేదు పబ్లిక్ ప్రజ. అరే ఈయన ఇట్లెట్లా అంటున్నాడు, ఏక్ బార్ 405, ఏక్ బార్ 400 పార్, नहीं नहीं हमको मंजूर नहीं है, हम मंजूर नहीं करते बोल के 232 पे रोक दी. రాజకీయంలో ఎట్లుంటుందంటే, ఈరోజు ఉత్తరప్రదేశ్లోనే రామ మందిరం నిర్మించడం జరిగింది. రాముడు మనందరికీ దేవుడు, అందరికీ గౌరవం మర్యాదలు, ప్రతి ఒక్కడు రాముడికి ప్రార్థిస్తాం, దర్శనం తీసుకుంటాం. కానీ రాముడు ఏమన్నాడంటే, బాబు సాలు నా పేరున మీరు ఓట్లు అడగకుండి, నేను అయోధ్యలోనే ఎస్పీ వాళ్ళకు ఓట్లు వేస్తాను. ఎస్పీ అభ్యర్థిని 40,000 మెజారిటీతో గెలిపించడం జరిగింది. అక్కడ కూడా అఖిలేష్ యాదవ్కు కాంగ్రెస్ కూటమికి ఎక్కడైతే మందిరం నిర్మించడం జరిగింది అక్కడనే ప్రజలు తిరస్కరించబడ్డారు. మన దగ్గర రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీ ఎన్నికల కంటే పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లు ఇచ్చారు, కానీ 40% ఓట్లు మనకి ఇచ్చారు. 36% ఓట్లు బీజేపీకి ఇచ్చి సమానమైన 8-8 సీట్లు ఇచ్చారు. మన అభ్యర్థుల మెజార్టీ చూస్తే 5 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల పైచీలకు ఇచ్చారు. అదే బీఆర్ఎస్ మొన్నటి వరకు నంబర్ 1 పార్టీ, ప్రజలకు నచ్చలేదు. ఆయన కూడా చేసేటంత పనులు చేసిండు, ఆయన కూడా 10 years పని చేసిండు, తెలంగాణ కోసం కొట్లాడిండు. ప్రజలకు ఈసారి నచ్చలేదు. చాలా చోట్ల డిపాజిట్ పోగొట్టుకోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ 2 చోట్లనే వాళ్ళకి డిపాజిట్ వచ్చింది. అటువంటి సమయంలో మనం ఎక్కువ ఓట్లు ఎక్కువ వచ్చని పొంగి ఉండకుండా వినమ్రంగా ప్రజల తీర్పు శిరసగా వహించు. మనం ఎన్నోసార్లు చూసాం. నాకు 69% ఓట్లు వచ్చాయి 2004లో. 83,000 ఓట్లు నాకు వస్తే 69% అప్పుడు పోలేని ఓట్లలో వచ్చింది. మళ్ళా 29,000 ఓట్లు వేసారు ప్రజలు వెంటనే 5 years తర్వాత. అట్లేముండదు. ఫస్ట్ నేను నిల్చున్నప్పుడు 66,000 ఓట్లు వేశారు. అప్పుడు కూడా మీకు దాదాపుగా 79% ఓట్లు పోలేని దాంట్లో వేశారు. మళ్ళా నేను ఎన్నికల్లో పోతే 58,000 ఓట్లు వేశారు. అట్లే మళ్ళీ 29,000 వేశారు. నిన్న మొన్న మనం పోటీ చేస్తే అనుకోకుండా 20 రోజులే మనకు సమయం దొరకకపోతే 15,000 ఓట్లు వేశారు. దానికి ఏముండదు. వాడి వల్ల పులి రేపు మేక కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు నేను చెప్తాను, మన విద్యాసాగర్ రావు గవర్నర్ గారు నిల్చున్నప్పుడు ఆయనకు మొన్న టీఆర్ఎస్ వేవ్లో 6,000 ఓట్లు వచ్చింది. మళ్ళీ ఆయన గవర్నర్ అయిండు, కేంద్ర మంత్రి అయిండు. ఇది ప్రజల ఇష్టం, ప్రజలకు ఏదైతే నచ్చుతుంది అదే ఇష్టం. కానీ మనకి ఇవాళ ఓట్లు వచ్చినాయని మన బాగా కళ్ళు నెత్తికెచ్చిన మాదిరిగా ఎవ్వరున్నా ఆంధ్రప్రదేశ్ రిజల్ట్సే వస్తాయి. అందుకోసం మనం వాళ్ళ తీర్పును స్వీకరిస్తూ మాకు తక్కువ ఓట్లు వేసినా మాకు ప్రజలపైన ఎలాంటి ఈ ద్వేషం లేదు. ప్రజలే మా దేవుళ్ళు, వాళ్ళే నిర్ణయిస్తారు ఏం చేయాలో ఏం చేయొద్దు. వాళ్ళ పనుల కోసం మేము కట్టుబడి ఉన్నాం. అదే మాదిరిగా మొన్న ఎన్నికల్లో ఎక్కడెక్కడైతే మేము హామీ ఇచ్చాము, ఆ హామీ ప్రకారం సిద్దూరులో అనుకోండి, ప్రతి గ్రామంలో అనుకోండి, దాదాపుగా 2,93,00,000తో, 2,93,70,000తో ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్లు కూడా నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత సీతక్క గారు ఎండార్స్ చేశారు. సీతక్క గారి ఎస్డిఎఫ్సి ఫండ్లకి వెళ్ళి తీసుకున్నాం. తెచ్చిన తర్వాత అవి కలెక్టర్ గారికి ఇస్తే చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్లో నా పేరుతో పాటు ప్రతి ప్రొసీడింగ్లో నారాయణరావు పటేల్ మాజీ శాసనసభ్యుడు ఈ వర్క్స్ ఐడెంటిఫై చేసి మాకు ఇచ్చారు. అదే రూపంలో ఇప్పుడు జీవో వచ్చింది. మీ 45 విజ్ఞత గల పెద్ద ప్రెస్ వాళ్ళకి నేను చూపించడం జరిగింది. దాంట్లో డీటెయిల్గా ఉన్నది. చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే ఎవ్వరు కూడా రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళ పేరు ఉంటుంది, ఆ రిప్రజెంటేషన్ ప్రకారమే ప్రొసీడింగ్ జీవో వస్తుంది. కాబట్టి మనకి ఎప్పటి నుంచో గోపాల్ నగర్లో ఎంతో సమస్యలు ఉండే, 1,20,00,000తో మనం అక్కడ ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మీకు ఈ కాపీస్ కూడా ఇస్తాను. ఇప్పుడు మనకు అందరికి ప్రీమియంగా ఆడ ఫంక్షన్ హాల్ కోసం 36 లక్షలు, construction of the side drain ward number 6లో 45 లక్షల రూపాయలు, construction side drain of Gopalarao Patel Nagar 40 లక్షలు, construction side drain 4th and 5th ward 40 లక్షలు, నగర్ తాండాలో సేవాలాల్ బిల్డింగ్కు 3 లక్షల రూపాయలు, కుంటాల గజ్జలమ్మ టెంపుల్కు 5 లక్షల రూపాయలు, బోల్సాలో బీసీ కమ్యూనిటీ హాల్కి 5 లక్షలు, ముద్గల్లో స్కూల్ కంపౌండ్ వాళ్ళకు 2.5 లక్షలు, బిజ్జూర్లో శివాజీ రీడింగ్ హాల్ కోసం 3 లక్షలు, చోండిలో హనుమాన్ టెంపుల్ 3 లక్షలు, ముస్లిం గ్రేవ్యార్డ్ కోసం 3 లక్షలు, నందగావ్ నందన్ రాజరాజేశ్వరి టెంపుల్కు 2 లక్షలు, కుంటిలో వాటర్ సప్లైకి 2 లక్షలు, భైంసాలో గోశాల కోసం 1,90,000 రూపాయలు పైప్ లైన్స్, 4,90,000 రూపాయలు వాటర్ సప్లై స్కీమ్, 3 లక్షలతో వాళ్ళకొక షెడ్ పశువుల కోసం ఈ గోశాలకు ఇవ్వడం జరిగింది.
Incoming voice call +91 89771 8304161.
భైంసాలో వార్డ్ నెంబర్ 8లో 10 lakhs CC road, Bhainsa degree college కోసం అక్కడ పిల్లలకు లాట్రిన్స్ లేవు, దానికోసం 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతో కోతల్గాంలో పిల్లలకు ప్లే గ్రౌండ్ లేదు, అక్కడ 10 లక్షల రూపాయలు కాంపౌండ్ వాల్ ఇవ్వడం జరిగింది. అంటే ఇది మేము తిరిగేటప్పుడు మా దృష్టికి వచ్చిన ఏ గ్రామంలో ఏముండే పూర్తి అవగాహనతో చేయడం జరిగింది. దత్తాత్రేయ టెంపుల్ దేగాంలో రినోవేషన్ కోసం 5 లక్షలు ఇవ్వడం జరిగింది. శనిదేవ్ టెంపుల్ ఉన్నాడు, మీరందరూ శనిదేవ్కి పోతారు, అది ఎవ్వరు దృష్టి పడలేదు, అక్కడ ఆ షెడ్ కోసం 5 లక్షలు ఇవ్వడం జరిగింది. దాని పక్కకి చింతామణి గణేష్ ఉంటుంది, మీ వాటిలో చింతామణి గణేష్కి 5 లక్షలు ఇవ్వడం జరిగింది. పోచమ్మ టెంపుల్ బిలోలిలో కాంపౌండ్ వాల్ పోచమ్మ టెంపుల్ కోసం 5 లక్షలు. వడగాంలో హనుమాన్ టెంపుల్కు 3 లక్షలు, బుద్ధ విహార్ కాంపౌండ్కు 2 లక్షలు, మరాఠా మన శివాజీ కమ్యూనిటీ హాల్ కోసం ముదోల్లో 2 లక్షల రూపాయలు. నువ్వు చెప్పాయా మరాఠా వాళ్ళకి అక్కడ ముదోల్లో కమ్యూనిటీ హాల్ కోసం. బైంసాలో గోశాల షెడ్కు మళ్ళీ ఇంకో 3 లక్షల రూపాయలు. అర్లీకేలో పోచమ్మ టెంపుల్కు 5 లక్షల రూపాయలు. తిమ్మాపూర్ జీలో దత్తాత్రేయ టెంపుల్కు 5 లక్షల రూపాయలు. నర్సాపూర్ జీ చాక్పల్లికి షాదీఖానా ముస్లింకు రిపేర్ కోసం 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా ఏపీ నగర్లో హనుమాన్ మందిర్ కాంపౌండ్ వాళ్ళ కోసం 5 లక్షలు, మిర్జాపూర్లో మొన్న మన ఎన్నికలు హామీ ఇచ్చినప్పుడు బుద్ధ విహార్ కోసం 5 లక్షల రూపాయలు, సింగన్గావ్లో ఎస్సీ కమిటీ సీతక్క గారు వచ్చినప్పుడు ఎన్నికల వాగ్దానంలో 4 లక్షల రూపాయలు. మరి అంతేకాకుండా బాసర్లో మైలాపూర్లో 5,40,000 రూపాయలు వాటర్ సప్లైకు. ఇవే కాకుండా మెడిటేషన్ సెంటర్ కోసం మన బాసర్లో మెడిటేషన్ సెంటర్ ఉంది, వాళ్ళకు ఒక 5 లక్షలు ఇవ్వడం జరిగింది. మరి ఇవే కాకుండా మొన్న సీతక్క గారి హెచ్డిఎఫ్సి, ఇవన్నీ సీతక్క గారి హెచ్డిఎఫ్సి ఫండ్ ద్వారానే. ఇది కాకుండా కూడా 2 కోట్ల రూపాయలు వర్క్స్ మేము ఇప్పించడం జరిగింది. మా కార్యకర్తలు కూడా దాదాపుగా కంప్లీట్ చేశారు. ఎలక్షన్ కోడ్ ఉండే అని మేము చెప్పలేదు. ఈ కొంతమంది మీరు తెచ్చిండంటే మా వాళ్ళు కాగితాలు కూడా తీసి చూపించారు, మీకు తెలియదు మాకు, ఇగో కాగితాలు ఫలానా పేరున ప్రొసీడింగ్స్ ఉన్నాయని చెప్పించారు. మరి అంతేకాకుండా సీతక్క ద్వారా ఎన్ఆర్జీఎస్ స్కీమ్లో 10 కోట్ల రూపాయలు నేను ఇచ్చిన లెటర్స్లో శాంక్షన్ కావడం జరిగింది. అవి పూర్తిగా మా కార్యకర్తలు చేశారు. పనులు కూడా అయిపోయినాయి. అంటే వేరే వాళ్ళు తీసుకుంటే వేరే వాళ్ళ కార్యకర్తలు చేస్తారు కదా, మా కార్యకర్తలే పూర్తి చేశారు. ఈ రకంగా డెవలప్మెంట్ జరుగుతుంది. ఇంకా కూడా డెవలప్మెంట్ కోసం ప్రజలపై మాకు ఎలాంటి కోపతాపాలు లేవు. వాళ్ళ మా పని వాళ్ళ అవసరాలు తీర్చడం మా పని, వాళ్ళ పని ఆలోచించి వాళ్ళు ఓట్లు వేసే పని వాళ్ళది. మాకు దానిపైన ఎలాంటి లేదు, మేము ఇంకా పని చేస్తూ ఉంటాం. ఎందుకోసం అంటే మా పైన బాధ్యత ఉంది, మా ప్రభుత్వం ఉంది, మా ముఖ్యమంత్రి ఉన్నారు, మా గవర్నమెంట్ ఉంది. మాకు ఇంకా 4.5 సంవత్సరాల అవకాశం ఉంది. దాదాపుగా 6 మాసాలైంది, ఇంకా 4 years 6 months ఉంది. ఏదైనా మీ సమస్యలైనా, జర్నలిస్టుల సమస్యలైనా, ఎవరి సమస్యలైనా తక్షణంగా పరిష్కరించడం జరుగుతుంది. మీకు తెలుసు, గతంలో కూడా బసవరాజ్ సారాయి ఉన్నప్పుడు గట్టిగా మాట్లాడి ఫైల్ తెప్పించి చేపించిన. నేను ప్రజల కోసం, పనుల కోసం కొట్లాడే వ్యక్తిని. మాకు అనుభవం ఉంది, మేము తొందరపడం. ఎవరు కూడా తొందరపడితే ఏమవుతుందంటే జారి పడతాం. బురద ఉన్నది మనం ఉరికితే టక్కని జారితే మనం ముడిపోతాం. అలాంటి పని చేయకుండా నిదానంగా ఏదైతే మనకు ప్రజలకు అవసరం ఉంది, మనం గ్రామాలు తిరిగాం, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం. ఇంకా మెయిన్ ఒకటంటే రేపు రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. మా కార్యకర్తలకు కూడా చెప్తున్నా, వాళ్ళ దగ్గర ఎవ్వరి దగ్గర ఒక రూపాయి ఆశించవద్దు. వాళ్ళకి అవసరం ఉంటే, వాళ్ళకి ఇల్లు లేకుంటే వాళ్ళ బంధువుల ద్వారా వాళ్ళ ద్వారా ఇల్లు పెట్టుకున్న ఇబ్బంది లేదు. కానీ ఒకవేళ అట్లాంటిది ఉంటే నేనే ఫస్ట్ ముందరై వాళ్ళ మీద యాక్షన్ చేసే కార్యక్రమం చేస్తాం. ఎలాంటి అవినీతి, గతంలో చాలా సందర్భంలో అవినీతి జరిగింది, అది నా దృష్టికి వస్తే మాత్రం నేను మాత్రం ఊరికనే వ్యక్తిని కాను. ఇప్పుడు మీకు తెలుసు, మొన్న ఎలక్షన్ కోడ్ ఉండే, ఎలక్షన్ కోడ్ ఉంటే మీకు చెప్పొద్దు కానీ చెప్తున్నా, ఆ ఆఫీసర్లు అడుగుతున్నారు, సార్ బోర్ బండి ఉన్నదే మీరు చెప్తారా? నేను పిచ్చోడ, బోర్ బండి నా దగ్గరే కదా, నేను పనిచేసేవాడిని, నా దగ్గర మీరు ఇష్టం వచ్చిన వాళ్ళకి చేయించి తొందర పనులు చేయండి అని వాళ్ళతో చెప్పి చేయించాను. అదేం చేయను, ఇదే చెప్పిన, మీరు పిచ్చోళ్ళు, నాకెక్కడ బోర్ బండి, నాకెక్కడ మోటార్ దుకాణం, మీరు ఓలకన్నా క్వాలిటీ వేసి చేయండి, ఒక చేయకపోతే సస్పెండ్ చేపిస్తాం. ఇది ప్రజల సొమ్ము.
ఈ 6 మంత్స్ అప్రాక్సిమేట్ టోటల్
చెప్తాం. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్ఆర్జిఎస్ దాదాపుగా 8 కోట్లు పనులు అయిపోయినాయి, మా కార్యకర్తలు చేసిండ్రు. హెచ్డిఎఫ్సి అది రేవంత్ రెడ్డి ప్లస్ సీతక్క ఫండ్స్, సీతక్క పైన జీవో ఉంటుంది. ఇది ఇట్లా జీవో ఇస్తారు తాత, ఆమెకు అలొకేషన్ చేసిన ఈ నియోజకవర్గం అంటే జీవో ఇగో ఆమె పైన జీవో వస్తుంది. రిప్రజెంటేషన్ మేము ఇస్తాం. దాదాపుగా 8 కోట్లు ఎన్ఆర్జిఎస్ పనులు అయినాయి. దాని తర్వాత 2 కోట్లు వాటర్ సప్లై పనులు అయినాయి. ఇవాళ 3 కోట్లు ఇవాళ మనకి ఇవన్నీ చదివించిన లిస్టులు వచ్చినాయి, ఆ శాంక్షన్ వచ్చినాయి 3 కోట్లు.
ఇవి ఇప్పుడు శాంక్షన్ వచ్చినాయి
ఆరు సిరాల ప్రాజెక్ట్ కోసం 13 కోట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి శాంక్షన్ ఇచ్చి టెండర్ పిలిచారు. నా రిప్రజెంటేషన్ ఉన్నది, నేను రిప్రజెంటేషన్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇచ్చింది.
ఇక వేరే వాళ్ళు వేరే రకంగా వాళ్ళు కూడా ఇస్తారు, వాళ్ళ బాధ్యత కదా. అది 11వ తారీఖు లాస్ట్ టెండర్ కూడా పెట్టించారు. అది టీఆర్ఎస్ ప్రభుత్వంలో కంప్లీట్ పెండింగ్ ఉండే. ప్రాణహిత చేవెళ్ల కోసం 316 కోట్లు ఈ బడ్జెట్లో పెడతా ఉన్నారు. ఈ ప్రాజెక్టుల కోసం, ఈ కనకాపూర్ లిఫ్ట్ కోసం అన్నిటికి వచ్చినాయి కొన్ని ఫండ్స్, 30-30 లక్షలు వచ్చినాయి. నా లెటర్ పైన ఆయన శాంక్షన్ ఇచ్చాడు.
ఇప్పుడు మీరు 13 కోట్లు శాంక్షన్ అయినాయి కదా సార్.
అవు
ఇప్పుడు ఈ సంవత్సరం సిరాల ప్రాజెక్ట్ ఏమైనా ఉపయోగంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా?
టెండర్లు పిలిచిన ఎలక్షన్ కోడ్ ఉండే రాలేదు. ఇంకా నిన్న కూడా టెండర్ క్యాన్సిల్ అయింది ఆల్రెడీ. ఒకవేళ టైం వెళ్తుంటే వేస్తారు, లేకుంటే సరిపోతుంది.
ఈ ఖరీఫ్ అంతే సార్.
మనం తీసుకొచ్చినాం ఇన్ టైంలో, ఎలక్షన్ కంటే బిఫోర్ తీసుకొచ్చినాం. దాంట్లో పాత కాలంలో కూడా ఆయన ఇచ్చిండు. ఇచ్చిందో రిప్రజెంటేషన్ ఇంపార్టెంట్ కాదు, ఏ రిప్రజెంటేషన్ పైన శాంక్షన్ ఇచ్చింది దానికి ఇంపార్టెంట్.
అయితే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు టెండర్లు ఏదైనా ఇప్పుడు ఈ సిరాల ఆయకట్టు భూములకి ఖరీఫ్ సాగునీరు అందే అవకాశాలు అంతంత మాత్రం.
ఈ ఎలక్షన్ కోడ్ వచ్చిన వల్ల అందడం లేదు. ఎంత స్పీడ్ చేసినా మీకు నెలల కాదు కదా. నా దగ్గర ఉండే నేను జీవోతో సహా నా పేరుతో సహా మీకు చూపించాను, వేరేలో గురించి నేను మాట్లాడలేను కదా.
28 crores.
నా దగ్గర ఉన్నాయి మీకు నేను చెప్పిన, అది మా వర్క్స్ కూడా అయిపోయినాయి. అంటే మేము చేయకపోతే మా కార్యకర్తలు ఎన్ఆర్జీఎస్ గ్రామాల్లో చేయరు కదా, చేయనియరు కదా ఎవరు. వాటర్ సప్లై వర్క్స్ కూడా చేయనియరు కదా మేము చేస్తే. ఇప్పుడు నేను తీసుకొచ్చినాను, ఈ వేరే వాళ్ళ మనిషి వచ్చి చేస్తాను, చేయనిస్తామా? కొన్ని టెండర్ వర్క్స్ ఉన్నాయి, టెండర్లు ఎవరు చేసుకుంటే వాడు చేసుకుంటారు. వితౌట్ టెండర్ 5 lakhs లోపల మనం కార్యకర్తలు చేస్తాం. కరెక్టా కాదా చెప్పండి? చెప్తాం కదా ప్రెసిడెంట్, మేము ప్రజల కోసం మేము అభివృద్ధి పని చేసినాం, మాకు ఓట్లు వేసిన వాళ్ళకి ధన్యవాదాలు చెప్పినాం.
అభివృద్ధి పనులు ఏం చేస్తున్నారు?
మరి దాని తర్వాత మేము ప్రజల కోసం మా ప్రభుత్వం ఉండి మేము ఎప్పుడు వాళ్ళ వెంబడి ఉంటాం. మేము మా ఓట్లు తక్కువ వచ్చినాయి కుంగిపోము. రేపు ఒకవేళ లోకల్ బాడీస్ అనుకుంటే ఎక్కువైనా దుంకం పడం.
రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉన్నది, దానిని బట్టి ప్రజా సమస్య
దాన్ని బట్టి మా బాధ్యత, మా కర్తవ్యం, మా 5 years మా ప్రభుత్వం ఉంటుంది.
ప్రజల అవసరాలను తీరుస్తారు. ఏ సమస్యలు?
నిరుత్సాహపడం, మేము వంగిపోము, నిరుత్సాహపడం. నా దృష్టికి ఎవరైనా సమస్యలు తీసుకురండి మీరు, ఆ సమస్యలకు నేను శాయశక్తులుగా కృషి చేసి పనిచేస్తాను. అంటే ఓటేసిండు వేయలేదు, ఈ గ్రామంలో ఎక్కువ వచ్చినాయి, ఈ గ్రామంలో తక్కువ వచ్చినాయి, వాడు పని చేసిండు వాడు పని చేయలేదు, అదేం లేదు.
నిష్పక్షపాతం.
ఈ ప్రజలు మనకు కూడా బ్రహ్మరథం పట్టిండు అన్ని పార్టీలకు. మీకు ఒకటే ఎగ్జాంపుల్ చేసి చెప్పిన కదా, ఆంధ్రది కూడా తెలంగాణ ప్రభుత్వమే సీతక్క ఫండ్లకెళ్ళి తీసుకొచ్చినవి. ఎన్ఆర్జిఎస్ అనుకోండి, ఎస్డిఎఫ్సి అనుకోండి, ఇవన్నీ సీత మా ఫండ్స్ ఏం స్పెషల్ ఉండే మాకు.
అంటే ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా మీకు, आपको एक एग्जाम्पल बोलता मैं। उत्तम कुमार रेड्डी के पेशे में भोसी का बच्चा है। उत्तम कुमार रेड्डी उस दिन मेरे को खाने को बुलाया तो मैं बोला मेरा प्रोसीडिंग देके तुम टेंडर बुलाए तो मैं खाना खाता नहीं तो नहीं खाता। नहीं नहीं भट्टी साहब भी आ रहे आप भी आओ खाना हो, तो मैं बोला तुम्हारा खाना नॉन वेज रहता मेरा, नहीं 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 मैं आज वेज ही बनाया बोल के बोला, मेरा काम करते हैं। तो मैं उनको वहाँ उस दिन 7 घंटे 8 घंटे बैठा, वो भट्टी साहब आए सब आए क्लियर करे। मैं बाहर निकला तो मेरे को सदाशिव शिरा लेकर फोन करता है, सब हमारा प्रोजेक्ट का काम हुआ कहते आप 5-6 घंटे बैठे, तेरे को कैसा मालूम है बोल के मैं पूछा उसको। हमारे गांव का भोसले का बच्चा ऐसा मेरे को फोन करा, साहब 5-6 घंटे बैठ के वो काम करने लगा है। और ये आने के बाद कोई बोलते आप कल इनाग्रेशन करें तो उसको प्रोटोकॉल के हिसाब से कोई पार्टी का रहने दो, एमपी रहने दो, एमएलए रहने दो, मंडल प्रेसिडेंट रहने दो, उनका ही नाम रहता। जो पब्लिक उनको चुन के दिए, जो भी पार्टी का सरपंच रहने दो, जो भी पार्टी का एमपीटीसी रहने दो, जो भी पार्टी का जेडपीटीसी रहने दो, मंडल प्रेसिडेंट रहने दो, एमपी रहने दो, एमएलए, उनका ही नाम रहता। ये अपन करके लाए बोलते अपना नाम नहीं रहता, जो चुन के आया उनका ही नाम रहता। स्टोन के ऊपर, कागज के ऊपर जीरो लाया उसका नाम रहता।
ప్రోటోకాల్ అంటేనే అది ప్రోటోకాలే కాదు కదా సార్, ప్రోటోకాల్ సార్.
ఎవరైనా.